హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలో 24వ అధ్యాయంలో ఉన్నాం. అంబరీషుని ద్వాదశి వ్రతము గురించి తెలుసుకుందాం. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావం గురించి ఎంత విన్నా ఇంకా తనివి తీరట్లేదు. నా కోసం మరి ఒక ఉదాహరణ గురించి చెప్పెదవా అని అడగగా, నాకు తెలిసినంతవరకు మరి ఒకటి వివరించెదను, ఆలకింపము అని చెప్పాను. గంగా, గోదావరి మొదలైన నదుల్లో స్నానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో, అలానే సూర్యచంద్రుల గ్రహణ సమయంలో స్నానం ఆచరిస్తే ఎంత ఫలము కలుగుతుందో, శ్రీమన్నారాయణుడికి నిజతత్వము తెలిపెడి కార్తీక వాస వ్రతము అందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేసిన వారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కర్మ ఫలములు ఇతర దినముల్లో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికముగా కలుగును. ఆ ద్వాదశి వ్రతము చేయు ఎట్ల విధానమో నేను తెలుపుతున్నాను, శ్రద్ధగా వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏకవ్రతము సూక్ష్మోత్త ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసం కలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడివై ఆలకింపమని ఇట్లు చెప్పుచుండెను. పూర్వము అంబీరజుడను రాజు కలడు. అతడు పరమ భగవతోత్తముడు, ద్వాదశి వ్రతప్రియుడు. అంబీరజుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతమును చేయుచూ ఉండెడివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా నుండెను. అందుచేత ఆ రోజు పెందలకాడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధము చేయదలచి సిద్ధముగా నుండెను. అదే సమయమునకు అచ్చటకు వచ్చిన కోప స్వభావంతో ఉన్నటువంటి దుర్వాసుడు వచ్చెను. అంబీరసుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణ చేయవలెనను గాన తొందరగా స్నానము కేగి రమ్మని కోరెను. దుర్వాసుడు అందుకు అంగీకరించి సమీపంలో ఉన్న నదికి దగ్గరికి స్నానానికి వెళ్ళిపోయాను. అంబీరసుడు ఎంతసేపటికి తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవచున్నవి. అందుచేత అంబీరసుడు తనలో తాను ఇట్లు అనుకొనిచుండెడి, ఇంటికి వచ్చిన దుర్వాసునికి భోజనానికి రమ్మని చెప్పి ఆ ముని నదీ స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునికి ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవటం మహాపాపము. అది గృహస్థునికి ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితిన ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఆ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజించిన ఎడల నన్ను శపించును. నాకు ఏమీ తోచట్లేదు. బ్రాహ్మణునికి భోజనమతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజింపని ఎడల హరిభక్తిని వదిలినవాడగుదును. ఏకాదశి నాడున ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునికి భోజనం చేసిన దుర్వాసునికి కోపం వచ్చును. అదియుగాక ఈ నియమము నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మ అందు చేసిన పుణ్యములను నశించును. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపముకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలవాడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయుటయే ఉత్తమము. అయినను పెద్దవాళ్ళను ఒకసారి ప్రశ్నించి వారి సలహాలను తీసుకోవటం మంచిదని భావించి సజ్జనులైన కొందరు పండితులను ఇంటికి రమ్మని పిలిచెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగుటం వలన నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పముగానే ద్వాదశి గడియలున్నవి. కావున ఈ ద్వాదశి గడియల్లోనే భుజింపవలసి ఉన్నది కదా. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనానికి రమ్మని ఆహ్వానించి తిని. అందుకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోచున్నవి. బ్రాహ్మణుడు వదిలి ద్వాదశి గడియల్లో భుజింపవచ్చునా, లేక వ్రతభంగమైనా పర్వాలేదు అనుకొని ఆయన వచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెండిట్లో ఏది ముఖ్యమైనదో తెలుపగలరా అని కోరెను. అంతటా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రాలు పరిశోధించి విమర్శలు ప్రతివిమర్శలు చేసుకొని దీర్ఘముగా ఆలోచించి, ఓ మహారాజా, సమస్త ప్రాణకోటికి గర్భకుహరములందు జఠరాగ్ని రూపంలో అగ్నిదేవుడు రహస్యముగా ఆకలిని పుట్టించి ప్రాణులను భుజించి చతుర్విధాన్నమును పచనముగా గావించి దేహేంద్రియాలకు శక్తి నొసంగుచుండెను. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వలిల్లును. అది చల్లారేందుకు క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తపమును తీర్చుకోవడానికి చల్లార్చుకోవడానికి అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరము శక్తి కలగజేయువాడు అగ్నిదేవుడు.
కలగజేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దైవపూజ్యుడైనాడు.
దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు.
ఆ అగ్నిదేవునియందు సదా పూజింపవలెను.
ఆ అగ్నిదేవుని యందు సదా పూజింపవలెను.
గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనమిత్తునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు.
గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను
అందులోనూ వేద వేదాంగాలు చదివినవాడు, విద్యావంతుడు, మహాతపస్వి, సదాచార సంపన్నుడు అయినటువంటి దుర్వాస మహాముని విచ్చేశారు.
భోజనమిత్తునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు.
మీరు భోజనమిస్తానని మాట ఇచ్చినారు. అందువలన భోజనానికి పిలిచిన వారికి పెట్టకుండా వారు భుజింపకూడదు. అది మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణం కలుగును. దుర్వాసనంతటి వానిని అవమానించిన పాపము సంభవించును అని విశదీకరించెను. 24వ రోజు పారాయణం సమాప్తము. రేపు 25వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అసలు అంబీరసుడు ఏం చేశాడు? ద్వాదశి వ్రతమును ముగించాడా, లేక దుర్వాస మహామునిని గౌరవించి తన గురించి ఎదురు చూశాడా?